తండ్రి, ఆమెన్, ఆమెన్. అందరికి వందనాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం తీద్దాం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వాక్యం చదువుకుందాం. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ప్రభు ఈ వాక్యము దీవించునుగాక. చదవబడిన వాక్యమును ధ్యానం చేస్తుండగా యేసు ప్రభు వారు ఇక్కడ మాట్లాడుతున్నారు. ఎనిమిదో అధ్యాయం మనం చూస్తున్నప్పుడు మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో యేసు ప్రభు వారు కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు జన సమూహములు ప్రభువును వెంబడిస్తున్నారు. అక్కడ కుష్ఠరోగి ఆయన్ని దగ్గరకు వచ్చారు. కుష్ఠరోగి వచ్చి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయ్యా అని అడుగుతున్నాడు. హల్లెలూయా. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి అంటున్నాడు. ప్రభు అప్పుడు నాకు ఇష్టమే అని చెప్పి నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా అతడు శుద్ధుడయ్యాడు. అక్కడి నుంచి కపెర్నహూము అనే ప్రాంతానికి వచ్చినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చాడంట. వంద మంది మీద ఒక అధికారి. అధికారి ఆయన దగ్గరకు వచ్చి యేసు ప్రభువుని అంటున్నాడు, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచును ఇంటిలో పడి ఉన్నాడు అని చెప్పి ఆయనను వేడుకుంటున్నాడు. జాగ్రత్తగా వినాలి వాక్యం. యేసు ప్రభు వారిని అడుగుతున్నాడు. వంద మంది శతాధిపతికున్న తన దాసుడు పక్షవాయువుతో మంచాన ఇంటి దగ్గరే పడి ఉన్నాడని యేసు ప్రభు వారిని వేడుకుంటున్నాడు. యేసు ప్రభు వారిని వేడుకుంటుంటే యేసు ప్రభు వారు, నేను వచ్చి వానిని స్వస్థపరుస్తాను. హల్లెలూయా. నేను వచ్చి స్వస్థపరుస్తాను, నేను వస్తాను, స్వస్థపరుస్తాను. గమనించండి, ఎప్పుడైతే ఈ మాట అంటున్నాడో యేసు ప్రభు వారి దగ్గరేమో తన దాసుడు పక్షవాయువు కలిగి ఉన్నాడు, ఇంటికి వెళ్ళాల్సిందే. ఎనిమిదో అధ్యాయం మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వాక్యం చదువుతున్నప్పుడు, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడు, ఇంటిలోనే పడి ఉన్నాడు. ఆమేన్ చెబుదామా? ఇంటిలోనే పడి ఉన్నాడు, ఇంటిలోనే పడి ఉన్నది, ఇంటిలోనే పడి ఉన్నాడు. వచ్చి ఎప్పుడైతే అడుగుతున్నాడో తన దాసును కూడా చెప్పుకున్నాడు, ఇంటిలో పడి ఉన్నాడని చెప్తున్నాడు. యేసయ్య, నేను వచ్చి వాణ్ణి స్వస్థపరుస్తాను. ఆమేన్ చెబుదామా? ప్రభు ఏమంటున్నారు? నేను వచ్చి స్వస్థపరుస్తాను, నేను వస్తాను, స్వస్థపరుస్తాను. తను వేడుకున్నప్పుడు ఇంటి దగ్గర ఉన్నాడు. యేసయ్య అంటారు కదా, నేను వచ్చి అతన్ని స్వస్థపరుస్తాను అని చెప్పగానే ఆ శతాధిపతి అంటాడు, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుణ్ణి కాను. హల్లెలూయా. నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
ఎంత ఆలోచించాడు. పరిశుద్ధుడైన ప్రభువుతో సహవాసం చేస్తున్నాం కదా మనం కూడా. ప్రభువుని వెంబడిస్తున్నాం, ప్రభు అయిన దేవునితో ఉన్నాం. మనం దేవుణ్ణి వెంబడిస్తున్నాం, సాక్ష్యం ఇస్తున్నాం, దేవుని కొరకు జీవిస్తున్నాం. ఏ దినానైనా ఇలా అంటామో లేదో మరి, నీవు నా ఇంటిలోకి వచ్చుటకు నా ఇల్లు ఎలా ఉందో, నేను ఎలా ఉన్నానో, నేనేమై ఉన్నానో ఎవరిది వా ఎవరు ఎవరికి వారికే అర్థమవుతుంది. ఎవరిది ఎవరి హృదయం వాళ్ళకు తెలుస్తుంది. ఒకవేళ తెలియకపోతే ప్రభు తెలియపరుస్తాడు. ఆమేన్. తెలుస్తుంది. ఎవరి హృదయం ఎలా ఉందో అర్థమవుతుంది. యేసయ్యతో మాట్లాడినప్పుడు అంటున్నాడు, ప్రభువా నా దాసుడు అని మాట్లాడుకున్నాడు. పక్షవాయువు కలిగి ఉన్నాడు అని చెప్పాడు. ఇంటి దగ్గరే ఉన్నాడు అని చెప్పారు. ఇంటికి వస్తాను అని చెబితే, ప్రభువా నీవు నా ఇంటికి వచ్చుటకు నేను మాత్రం పాత్రుడను కాను. ఎంత ఆలోచించుకున్నాడండి. బైబిల్ చెబుతుంది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. తన్ను తాను తగ్గించుకున్నవాడు, తనను తానుగా తగ్గించుకోవటం. దేవుని ఎదుట మాట్లాడేటప్పుడు ఆ ఆ అద్వితీయ సత్యదేవుడు సజీవుడైన యేసు క్రీస్తు వారితో మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడుతున్నామో, ఎలా మాట్లాడాలో, ఎవరి యొద్ద మనం మేలు పొందుకుంటాకొచ్చామో, ఏ నామమును మనం ఉచ్చరిస్తున్నామో సరిగా ఎరిగిన వారమైతే, సరిగా అర్థం చేసుకుంటే, గ్రహిస్తే, నీవైనా నేనైనా ఇలాగే మాట్లాడతాం. ఆత్మలో గ్రహింపు లేదు. అప్పుడేం చేస్తాం? గ్రహింపు లేనప్పుడు ఆ రాయ్యా ఇంటికి రా అంటాం. ఇంటికి వచ్చి స్వస్థపరచమంటాం. ఎవరితో మాట్లాడుతున్నాం? బైబిల్ చెబుతుంది అద్వితీయ సత్యదేవుడు. హల్లెలూయా. పరలోకము నుండి పంపబడిన జీవాహారమును నేనే, పునరుద్ధానమును జీవమును నేనే, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి దగ్గరికి ఎక్కిపోరు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఎవడు నా యందు విశ్వాసముంచుతాడో వాని కడుపు నుండి జీవజల నదులు బయలుదేరతాయి.
అన్నా, మనము మన దేవుని ఎదుటికొచ్చినప్పుడు ప్రభువైన యేసును ఆరాధిస్తుంటే, యేసుక్రీస్తును మహిమపరిచే వారమైతే, ఆరాధించే వారమైతే మనం ఏం చేస్తామంటే ఆయనతో మాట్లాడుతున్నామా? ప్రభువైన దేవునితో మనం మాట్లాడుతున్నామా? ప్రార్థన మనం మాట్లాడుతున్నాం, ప్రభువును వెంబడిస్తున్నాం. వెంబడించేటప్పుడు, మాట్లాడేటప్పుడు నీ మాటకు ఆలకించి, నీ ప్రార్థన ఆలకించి జవాబిచ్చే దేవుడు నేను వస్తానని శతాధిపతి అంటే, శతాధిపతి అంటాడు కదా, అయ్యా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. హల్లెలూయా. ఎంత ఆలోచించుకున్నానండి. నీవు నా ఇంటిలోనికి పరిశుద్ధుడైన ప్రభువు రావటానికి నేను పాత్రుడను కాను. నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, నేను అపవిత్రమైన వానుని. ఇదిగో నేను ఎలా ఉన్నానో, నేనేమై ఉన్నానో సరిగా ఎరిగిన వారమైతే, పరిశుద్ధుడైన ప్రభువు మన దగ్గరకు వచ్చినప్పుడు, మనతో మాట్లాడినప్పుడు మనం అంటాం కదా, ఆయన అంటాడు, శతాధిపతి అంటాడు, అయ్యా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము, హల్లెలూయా, నీవు రావటానికి నేను పాత్రుని కాదు, కానీ ఒకటి నీ మాట సెలవివ్వండి, నీ ఒక్క మాట చెప్పండి చాలు. ఎక్కడుండి స్వస్థ కలుగుద్ది అంటే చాలంట. మీరు మాట సెలవిస్తే చాలు, మీరు రాక్కర్లేదు, మీరు వచ్చుటకు నేను పాత్రుణ్ణి కాను. ఎవరము ఎవరు ఎలా ఉన్నామో, ఎవరము దేవుని సముఖంలో, మన దేవుని సముఖంలో మనం ఎలా ఉన్నామో, మన దేవుడు ప్రేమామయుడు. ఆమేన్. మన ఎడల ప్రేమ చూపిస్తారు, కరుణా కటాక్షం అనుగ్రహిస్తారు. సమస్తము చేయగలిగిన దేవుని దగ్గర, చేయగలిగిన దేవుని దగ్గర, సహాయమైన దేవుని దగ్గర మనమైతే గనక అపవిత్రంగా ఉండి, హేయముగా ఉండి, చెడు కార్యాలు చేస్తూ, చెడ్డవాటిని ప్రేమిస్తూ, వాటిలోనే మిళితమై ఉండి కనికరాన్ని కోరుకుంటున్నామేమో, సమాధానమును కోరుకుంటున్నామేమో, దేవుని దయను కోరుకుంటున్నామేమో. ఈ శతాధిపతి అంటాడు కదా, మీరు వచ్చుటకు నేను పాత్రుణ్ణి కాదు, నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుణ్ణి కాదు, మీరు ఒక్క మాట సెలవిస్తే చాలు. హల్లెలూయా. మీరు ఒక్క మాట సెలవిస్తే చాలు, మీరు ఒక్క మాట సెలవిస్తే చాలు, పలికితే చాలు. బైబిల్ చెబుతుంది దేవుని మాటలంట. చూడండి, కీర్తనల అధ్యాయం పన్నెండు ప పన్నెండో అధ్యాయం చూడండి, పన్నెండో అధ్యాయము ఆరో వాక్యం చూస్తుంటే, కీర్తనలు పన్నెండో అధ్యాయం చేద్దామా? పన్నెండు అధ్యాయం యెహోవా మాటలు. ఆమేన్ చెబుదామా? యెహోవా మాటలు, దేవుని మాటే పవిత్రమైనది. హల్లెలూయా. దేవుని మాట పవిత్రమైనది అంతే. ఏ దేవుని దగ్గరికి వెళ్తున్నామో ఆ దేవుని మాట జీవము మూట, జీవపు ఓట. హల్లెలూయా. దేవునిలోని జీవము మనలోనికి వస్తుంది. దేవుని మాట వలన సమస్తము కలిగిపోతున్నాయి. ఆకాశము ఆలకిస్తుంది, భూమి చెవియొగ్గుతుంది, సృష్టికర్త అయిన దేవునికి సమస్తము లోబడిపోతున్నాయి. దేవుణ్ణి దేవుడు యేసు ప్రభు అద్వితీయ సత్యదేవుడు కదా, దేవుని కుమారుడై ఉన్నారు కదా. ఈ శతాధిపతి అంటాడు, దేవుని సత్యము నెరిగిన వాడేమో, దేవుని మాట యొక్క శక్తిని, దేవుని మాట యొక్క ప్రభావమును, దేవుని మాట నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా అని మాట్లాడుతున్నట్లు దేవుని మాట ఏదైనా చేయగలుగుతుంది. నీవు మాట మీద ఆనుకోలేవు, దేవుని మాట మీద చూడలేవు. దేవుని మాటలన్నీ పవిత్రములైనవి, దేవుని మాటలు పవిత్రమైనవి. అట్టి అట్టి అవి మట్టి మూసలో ఏడు మార్లు కరిగి కర కరిగి ఊదిన వెండి అంత పవిత్రములంట. స్తోత్రం చెబుదామా? ఈ దేవుని మాట మనం ఏం చేస్తామంటే, దేవుని మాటల్ని మనం చాలా సునాయాసంగా, స్వల్పంగా, ఏముందిలే ఈ పూట మనం దేవుని ఎదుట ఎలా ఉన్నాము, దేవుని సన్నిధిలో ఎలా ఉన్నాము, దేవుని సముఖము ఇది జీవము కలిగిన దేవుని సన్నిధి. ఇక్కడ ప్రతి ప్రార్థన, ప్రతి యాచన అంగీకరించబడటం, ఆలకించబడటంతో పాటు ప్రభు మన ప్రవర్తన చూస్తున్నాడు. మన ప్రవర్తన, మన నడవడి ఎలా ఉందో, మనం ఎలా ఉన్నామో, దేవునికి ఎలా నడుస్తున్నామో, దేవుని సముఖంలో ఎలా ఉన్నామో మనలను మనం పరిశీలన చేసుకోవాల్సిందే. ఈ శతాధిపతి వెంటనే అంటున్నాడు, అయ్యా నీవు వచ్చుటకు, నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. మరేంటంట, నీ మాట మాత్రము సెలవివ్వండి, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడతాడు. ఆమేన్. మాట మాత్రం సెలవిస్తే చాలు, ఇంకేం అక్కర్లా.
నీ ఒక్క మాట బయలుదేరిన వెంటనే, ఆమేన్, దేవుని మాట బయలుదేరిన వెంటనే క్రియ జరిగిపోతుంది. ఆయన సెలవిస్తే చాలు, కలుగునుగాక. ఆదికాండం అధ్యాయం చదువుతున్నప్పుడు కలుగునుగాక అంటే కలిగిపోయింది, జరుగునుగాక కలిగిపోయినది, అవునుగాక జరిగిపోతున్నాయి, అక్కడ జరిగిపోతున్నాయి దేవుని మాట. అందుకే నీ మాట ఒకటి సెలవివ్వండి, ఇంకేం అడగట్లేదు. శతాధిపతి అడుగుతున్నాడు, నీ ఒక్క మాట సెలవివ్వండి అయ్యా, అప్పుడు నా దాసుడు స్వస్థపడిపోతాడు. ఈ రాత్రి ప్రభువైన దేవుని ఎదుట మనం ఎలా ఉన్నాం? ఈ ఉపవాస ప్రార్థనలో ఇంకా దేవుని సత్యం నెరగని వారమా? దేవుని సముఖంలో నా ఇంటిలోనికి లేదు నా హృదయంలోనికి నేను అడుగుతున్న వాటికి వీటన్నిటికీ వీటన్నిటికీ సరైన నిర్వచనం ప్రభువా నీ ఒక్క మాట సెలవిస్తే చాలు, నీ ఒక్క మాట సెలవిస్తే చాలు. నీవు నా ఇంటిలోనికి రావటానికి నేను పాత్రుణ్ణి కాదయ్యా, పాత్రుణ్ణి కాదు. తగ్గింపు ఉందా? తగ్గించుకుంటున్నామా? దేవుని ఎదుట తగ్గించుకునేవారు, తన్ను తాను తగ్గించుకోవటం. మన మాటలు కొద్దిగా ఉండాలి దేవుని ఎదుట. దేవుని సన్నిధిలో ఉన్నాం, దేవుని సముఖంలో మనం అవునంటే అవును, కాదంటే కాదు, ఇక అంతే. అంతకు మించి ఎక్కువ ఉండకూడదు, ఇక అంతకంటే ఎక్కువ మాటలు వచ్చేటట్టు ఉండకూడదు. మాట్లాడాడు, అయ్యా నా శతాధిపతి నా దాసునికి బాగోలేదయ్యా, నా శతాధిపతిలో శతాధిపతి నా దాసుడికి బాగోలేదయ్యా, నా దాసుడు పక్షమేం కలిగి ఉన్నాడు, ఇంటిలోనే ఉన్నాడు, మీరు స్వస్థపరచండి అయ్యా, నేను స్వస్థపరుస్తాను, నేను వస్తాను. ఎంతమంది మాట మీద ఆనుకుంటున్నాం? మాట వలనే కలుగుతుంది అన్న విశ్వాసం ఈ పూట. దేవుని మాటలో శక్తి ఉంది, దేవుని మాట వలన సమస్తం కలుగుతుంది అని నమ్మితే శతాధిపతి అంటాడు కదా, అయ్యా నీ ఒక్క మాట సెలవివ్వండి చాలు, నీ మాట మాత్రము చాలును. ఆమేన్. నీ మాట ఒకటి చాలు ఈ పూట, ఇంకేం అక్కర్లేదు, ఏమి కోరుకోట్లా, నీ యొద్ద నుండి నీ మాట వస్తే చాలు అంతే. నీ మాట ఒకటి సెలవివ్వండి, నీవు సెలవిస్తే నా దాసుడు స్వస్థత పొందుకుంటాడు. హల్లెలూయా. నేను అధికారమునకు లోబడిన వాడను. ఆమేన్ చెప్పండి. నేనేమై ఉన్నాను అంటామే మనం, నీవేమై ఉన్నావు, నేనేమై ఉన్నాను. ఒక అధికారాన్ని నేను లోబడిన వాడినే, నాకు తెలుసు అధికారం అంటే.
లోబడి ఉండటం తెలుసు నాకు, నేను ఎరిగిన వాడిని, నేను ఎలా నడుస్తున్నానో, ఎలా ఉన్నానో, నిజమే మనం ఎలా ఉన్నామో, మనం మన మన ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉందో, మన పరిశుద్ధ జీవితం ఎలా ఉందో, మన దేవుని ఎదుట ఎలా ఉన్నామో, మనుషుడి దగ్గర ఎలా నడుస్తున్నామో, దేవుని ఎదుట ఎలా నడుస్తున్నామో. ఇదిగో ఈ శతాధిపతి అధికారానికి లోబడి ఉన్నాను అని చెప్పి నీవు నా ఇంటికి వస్తానంటే రాయ్యా అంటలేదు, అంటలేదు. నేను ఒక అధికారానికి లోబడిన వాడు, నాకు తెలుసయ్యా, మీరు మాట సెలవిస్తే చాలు, ఒక్క మాట చాలు. నీవు మాట సెలవిస్తే నా దాసుడికి స్వస్థత కలుగుతుంది అని చెప్పి నా చేతి కింద సైనికులు ఉన్నారు, నేను పొమ్మంటే పోతారు, ఒక రమ్మంటే వస్తాడు, నా దాసుడికి దాసునికి ఈ పని చేయమంటే చేసేవారు ఉన్నారని ఉత్తరం ఇచ్చారు. యేసు ప్రభు వారంట పదో వాక్యం చదువుతున్నా చూడండి, ఎనిమిదో అధ్యాయం మత్తయి సువార్త ఎనిమిది పది పది వాక్యం చదువుతున్నాను. యేసు ఈ మాట విని, ఆమేన్, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూసి అంటున్నారు, ఇశ్రాయేలీలో నేను ఎవరినికైనాను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదు. విశ్వాసము, మరి నమ్మకం ఏది? ఈ రాత్రి మన నమ్మకం ఏది? నా ప్రభు అయిన దేవుని దగ్గర నీ మాట ఒకటి చాలు. ఏది కోరుకుంటున్నావో, దేన్ని కోరుకుంటున్నావు? అధికారమా, ఆధిపత్యమా, ఘనత కావాలా, మెప్పు కావాలా? ప్రభువైన యేసు క్రీస్తు దగ్గరకు వచ్చిన ఒక శతాధిపతి అంటున్నాడు, నా దాసుడు, నా దాసుడు వంద మంది మీద అధికారి కదా, తనలో ఒక పనివాడికి బాగోలేదు, పక్షమే కలిగి ఉన్నాడు, స్వస్థత కావాలయ్యా అని అడగటానికి వచ్చాడు. స్వస్థత నేను ఇస్తాను, స్వస్థపరుస్తాను అని మాట్లాడుతూ నేను పద, నేను వస్తున్నా అంటున్నారు. అయ్యా అయ్యా మీరు నా ఇంటిలోనికి వచ్చుటకు నేనేమి పాత్రునేమి కాదు, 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 నీ ఒక్క మాట సెలవిస్తే చాలు. హల్లెలూయా. నీ ఒక్క మాట సెలవిస్తే చాలు. అధికారం లోబట్టం తెలుసు, నేను ఎలా ఉన్నానో, నేను నా కింద పనివారున్నారు, కానీ అలా కాదు, అలా కాదు, మీ మాట చాలు. ఈ రాత్రి ఈ మాట బయలుదేరబోతుంది, క్రియ జరుగుతుంది. నువ్వు నమ్మితే ఈ కార్యాన్ని చూస్తావు. నమ్మితే నీ విశ్వాసం ఏదో, నీ నమ్మకం ఏదో. ఈ రాత్రైనా మరి దేవుని సముఖంలో, దేవుని సన్నిధిలో ఏది నమ్ముతున్నామో, ఏది విశ్వసిస్తున్నావో, దేనిపైన ఆనుకుంటున్నావు, దేని తట్టు చూస్తున్నావు? ఏస్తూనే ఉన్నాం, ఏసైనే వెంబడిస్తున్నాం, ఆరాధిస్తున్నాం.
ప్రభు అయిన దేవుని కార్యాలు చూస్తున్నాం, ప్రభు అయిన దేవుని సన్నిధిలో ఉంటున్నాం, సముఖములో ఉంటున్నాం. ఒక పరిస్థితి ఎదురైంది, ఒక స్వస్థత కావాలి, ఒక విడుదల కావాలి, ఒక కార్యం జరగాలి, ఒక మేలు జరగాలి. మనమైతే ఏం కోరుకుంటామో శతాధిపతి కోరుకుంటున్నాడు, నీ ఒక్క మాట. ఎందుకు? నేను ఎలా ఉన్నానో నాకు తెలుసు. నేను ఒక అధికారి దగ్గర ఉన్నానా, నేను అధికారం లోబడి ఉన్నానా, నా చేతి కింద ఎలా ఉన్నారు, నేను ఎలా చెబుతానో అలా చేస్తారు. కాబట్టి తమరొక్క మాట సెలవిండి యేసు ప్రభు వారు అంటున్నారు, నేనింత విశ్వాసం ఇశ్రాయేలు ఎవరిలో చూడలేదు, నేనింత విశ్వాసం చూడలేదు. ఆమేన్. ఆ మాట సెలవిచ్చిన వెంటనే ఆ గడియలోనే విశ్వసించిన ప్రకారం పన్నెండవ పదమూడవ వాక్యం చదువుతున్నాను చూడండి. యేసు ఇక నువ్వు వెళ్ళుము. ఆమేన్. ఇక నీవు వెళ్ళు, ఇక నీ వెళ్ళు, నీవు కోరుకున్నట్టే ఇక నీ వెళ్ళు. ఏంటంట చూడండి, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. ఆమేన్. నీవు నీ విశ్వసించిన ప్రకారమే నీకు జరుగుతుంది. ఏది విశ్వసిస్తున్నామో ఆత్మతోనూ సత్యముతో ఆరాధించేవారము, ప్రభువుని వెంబడిస్తున్నాం. ఏది కోరుకుంటున్నామో, ఏది ఇష్టపడుతున్నామో, ఏది మన హృదయంలో విశ్వాసం ఉందో, ఏది మన నోట పలుకుతున్నామో, జాగ్రత్త. ఈ పూట నీ విశ్వాసం చొప్పునే ప్రభు చేయబోతున్నాడు. నీ విశ్వాసం చొప్పునే కలుగుతుంది, నీ నోటి మాట చొప్పునే జరుగుతుంది. ఆ శతాధిపతి దేవుని యొద్దకొచ్చారు, యేసు ప్రభు వారి యొద్దకొచ్చారు. వచ్చి తన విశ్వాసమును వెల్లడి చేసుకున్నాడు, తన నమ్మకాన్ని తెలియపరుచుకున్నాడు, తన నమ్మకాన్ని అంటున్నాడు, తన బాధ్యతలే గుర్తించాడు. మన మన బాధ్యతలు విడిచిపెట్టి, మన కలిగిన వాటిని విడిచిపెట్టి, మన మనమును మన జ్ఞానాన్ని విడిచిపెట్టి, మన కలిగిన వాటిని విడిచిపెట్టి, మనం వేరేది ఏది కోరుకుంటున్నామో, ఏది ఇష్టపడుతున్నామో అట్టి వాటి వైపు కాక నీ ఒక్క మాట సెలవిస్తే చాలంటున్నారు యేసు ప్రభు వారు అంటారు కదా, ఇక నీ వెళ్ళు, నీ విశ్వసించిన ప్రకారమే నీ కలుగుతుందని చెప్పంగానే అవునుగాక అని శతాధిపతితో చెప్తే ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. ఆ గడియలోనే. ఆమేన్. విశ్వాస కార్యాలేంటి? అప్పటికప్పుడే జరుగుతాయి. విశ్వాసం వల్ల కలిగే కార్యాలు ఏంటంటే రెండు రోజులు రోజు కాదు, ఆ రోజు అప్పటికప్పుడే నీ హృదయం ఉందా వెంటనే కలిగిపోతుంది. ఆ క్షణంలోనే కార్యం జరుగుతుంది. విశ్వాసము కూడబెట్టుకోవాలి. విశ్వాసం ప్రభు అయిన దేవుని పైనే రావాలి. యేసుతో మాట్లాడుతున్న మాట్లాడుతున్నవాడు మహనీయుడు. దేవుని మాటలు పవిత్రమైనవి, ఘనమైనవి. అదుగో దేవుని మాటలో జీవం ఉంది. ఆ జీవం మనలోనికి వస్తుందంటే వెంటనే నీ నమ్మిక చొప్పున నీకు కలుగుతుంది. వెంటనే ఆ దాసుడు బాగుపడ్డాడంట, స్వస్థపరచబడ్డాడు. ఈ రాత్రి మన ప్రార్థనలు ఎలా, మనం ఎలా ఉన్నామో, మనం ఏమై ఉన్నామో ఒకసారి ఆత్మలో పరిశీలన చేసుకోవాలి.
ఈ రాత్రి ప్రభువు అయిన దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవుని సముఖంలో ఉన్నప్పుడు మనం మన ఆధ్యాత్మిక జీవితాన్ని పరిశీలన చేసుకోవాలి. పరిశీలన చేసుకుని ప్రభు అయిన దేవుని తట్టు ఎవరైతే ఎవరైతే మాట మీద ఆనుకుంటారో, నీ మాట ఒకటి చాలు అని కనిపెట్టుకుంటారో, ఆ మాట చొప్పున సమస్తము కలుగు చేసే దేవుడు. ఆమేన్. ఆ రీతిగానే ప్రభు జరిగించునుగాక, కృపచూపునుగాక. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం అందరూ.